Kavitha తన దారి తను చూసుకుంటే బీఆర్ఎస్కు ప్రమాదం. పార్టీలో కన్నెర్ర చేస్తున్న MLC Kalvakuntla Kavitha, party working president సోదరుడు కేటీఆర్ వైఖరిపై కినుకు. తెలంగాణలో మరో కొత్త పార్టీ పెట్టచ్చనే ఊపందుకున్న ఊహాగానాలు. మరో సీనియర్ నేత వరుసకు బావైన హరీష్తో నడిచే అవకాశాలు ఉన్నాయా? ప్రేమగా అందరినీ పలకరించడం, ప్రజల్లో దూసుకుపోవటం ఆమె కలిసి వచ్చే అంశాలు. అనర్గమైన వాగ్దాటి ఆమెకు దేవుడిచ్చిన వరం. తెలంగాణకు బతుకమ్మగా ఇప్పటి వరకు తిరుగులేని అభిమానం. అక్రమంగా జైలుకెళ్ళొచ్చిన తరువాత రాడుదేలిన హృదయం, మక్కువని ధైర్యం, దూసుకెళ్లే స్వభావం, ఆకట్టుకునే రూపం ఆమె సొంతం. సో kavitha గురించి ఒకసారి మనం ఆర్టికల్ రాసి ఆదాబ్లో చూద్దాం. అందమైన రూపం, అంతకంటే అందమైన మందహాసం, చదువుల తల్లి ఒళ్ళో దిద్దుకున్న ఉన్నత విద్యాభ్యాసం, చొరవగా దూసుకుపోయే మనస్తత్వం, ఉన్నది ఉన్నట్లు మాట్లాడే నైజం, సమకాలీన రాజకీయాలపై అసమానమైన అవగాహన, విజ్ఞానం, విద్వత్తు ఒక్కటేమిటి అన్నీ ఆమెకు ఆభరణాలే. మరి ముఖ్యంగా తెలంగాణ మహిళా హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న డైనమిక్ మహిళా నాయకురాలు, బీఆర్ఎస్ అధినేత ముద్దుల తనయ, తనదైన శైలిలో రాజకీయాలు దూసిపోతున్న వనిత ఆమె బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha. సరళంగా కనిపించే ఆమెలో కనిపించని బడబాగ్ని రగులుతూ ఉంటుంది. విపక్ష పార్టీ నేతలపై విరుచుకుపడుతూ ఉంటుంది. కంచుకోట లాంటి బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఒక బలమైన మూలస్తంభం లాంటిది. ఇది ఎవరు కాదనలే నిజం. అయితే ఇప్పుడు ఆమెకు ఎవరు ఊహించిన ఆగ్రహం వచ్చింది. కారణాలు అనేకానేకం. విపక్షాలు పన్నే వలలో చిక్కుకున్న ఆమె చేయని నేరానికి శిక్ష అనుభవించింది. ఆ తరుణం నుంచే ఆమెపై పార్టీలోని కొందరు పెద్దలు తమ వ్యతిరేకత చూపించసాగారు. అది ఎవరు అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజానికంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం నిలబెట్టుకుంటూ వస్తున్న kavitha తన ఉనికిని కాపాడుకోవటానికి ఒక కొత్త పార్టీని ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా బీఆర్ఎస్ కోటలు బీటల వారే ప్రమాదం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన కూతురు kavitha అంటే అవ్యాజ్యమైన ప్రేమ అన్నది జగమెరుగని సత్యం. ఆమె రాజకీయ ప్రస్థానానికి ఎదుగుదలకు ఆయన వేసిన దారులు సామాన్యమైనవి ఏవి కావు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే తన తండ్రి వేసిన బాటలు తనకు అనుగుణంగా మార్చుకొని విజయవంతమైన ప్రయాణం కొనసాగించడంలో kavitha చేసిన కృషి అంతా ఇంత కాదు. ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిన వాస్తవమే. ఎందుకంటే నిజంగా మనం మాట్లాడుకుంటే గతంలో తెలంగాణలో బతుకమ్మలు జరిగేవి, కానీ kavitha వచ్చిన తర్వాత ప్రత్యేకంగా బతుకమ్మ పండుగ ఒక బ్రాండ్ ఇమేజ్ రావటం దేశవ్యాప్తంగా కాదు, అంతర్జాతీయంగా అమెరికా లాంటి ప్రాంతాల్లో కూడా ఈరోజు బతుకమ్మ ఒక పెద్ద పండగగా జరుగుతుంది. దసరా సమయంలో ఆ బతుకమ్మ పండగకి మామూలు ఇంపార్టెన్స్ లేదు అమెరికా లాంటి దేశాల్లో కూడా. ఆ క్రెడిట్ మొత్తం ఎంత కాదన్నా, ఎవడు కాదన్నా, ఎవడన్నా 100కి 100% ఆ క్రెడిట్ మొత్తం kavithaదే.
ఖచ్చితంగా బతుకమ్మ పండగ ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారారు. దేశవ్యాప్తంగా, దేశ విదేశాల్లో కూడా బతుకమ్మ కాన్సర్ట్లు నిర్వహించడం, ఈవెంట్స్లో నిర్వహించడం, ఆ పండగ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడంలో ఖచ్చితంగా ఆమె సక్సెస్ అయ్యారు. దాన్ని రాజకీయంగా బీఆర్ఎస్ కూడా ఉపయోగించుకుంది. మహిళలను ఏకం చేయటం కావచ్చు. గతంలో బీఆర్ఎస్ మీద ఫస్ట్ నుంచి ఉన్న బ్యాడ్ నేమ్ ఏందయ్యా అంటే మహిళలకు గుర్తింపు లేదు, ఒక్క మహిళ కూడా మంత్రి పదవి లేదు అనేది మొదట్లో బీఆర్ఎస్ పైన విపరీతంగా ఉన్న నేమ్. ఆ టైంలో కూడా మహిళలకి అలాంటి ఫీలింగ్ రాకుండా మహిళల్ని వెనకాల పెట్టుకొని మహిళలకి చేయూతనిస్తూ మహిళలకు అండగా నిలిచిన వ్యక్తి kavitha. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అందులో బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన నాయకురాలుగా kavitha తన చరిత్ర లిఖించుకున్నారు. అనర్గళంగా మాట్లాడటం, సమస్యలను అర్థం చేసుకోవటం, ఆప్యాయత కురిపించడం ఆమెకు ఎంతో ఉపయోగపడిన లక్షణాలని విశ్లేషకులు అభివర్ణిస్తూ ఉంటారు. ఇలాంటి నైజం అతి కొద్ది మంది మాత్రమే సాధ్యమవుతుంది. లక్కీగా kavithaకు ఇలాంటి లక్షణాలు అబ్బటం వెనుక ఆమె కృషి, పరిశీలన తండ్రి నుంచి అలవాటుగా చెప్తూ ఉంటారు. ఇది వాస్తవం కూడా. నిజంగా అద్భుతంగా మాట్లాడతారండి. హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, అనర్గళంగా ఏ సబ్జెక్ట్ మీదైనా పూర్తి అవగాహనతో మాట్లాడతారు kavitha గారు. ఇక ఎన్నో సందర్భాల్లో ఆమె పోరాట పటిమ చూసి విపక్షాలు సైతం ముక్కున వేలేసుకున్నాయంటే అది సామాన్యమైన విషయం కాదు. అలాంటి నాయకురాలు తనకు రాజకీయ భిక్ష పెట్టిన పార్టీపై ఇప్పుడు కినుక వహించిందంటే దానికి కారణాలు లేకపోలేదు. పార్టీలోని కొందరు ప్రముఖులు ఆమెపై కక్షగట్టారన్నది విశ్లేషకుల వాదన. ఆ ప్రముఖులు ఎవరో అందరికీ తెలిసిందే, అదిగో ktr. ఇందులో వాస్తవం ఎంత అనేది కొంత అనుమానాస్పదంగా అనిపించినా కొంత నిజం ఉందనేది తెలియకనే తెలుస్తుంది. ముఖ్యంగా KTRను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడానికి kcr చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. అది కూడా చూసాం, అది కూడా అనుకూలించాల. kcr KTRకి ఏదైనా పదవి అప్పగించినా, ఏదైనా పని అప్పగించినా ఇప్పటివరకు అది పూర్తి కాలేదండి, సక్సెస్ కాల. కానీ kcr మాత్రం సహజంగా మన ఇండియాలో ఎలా ఉంటుందంటే మెంటాలిటీ, తండ్రి వారసత్వం కొడుక్కి ఇవ్వాలి అని చాలా బలంగా ఉంటుంది. అదేవిధంగా KTRకి ఇవ్వాలి, KTRకి ఇవ్వాలి, KTRకి ఇవ్వాలి అని kcr గట్టిగా అనుకుంటున్నాడు. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే KCRకి అంత సీన్ లేదు. ఆయన నాయకులతో సరిగా మాట్లాడు, గ్రౌండ్ లెవెల్లో నాయకుల దగ్గరికి తీసుకోడు, ఒక ట్రాన్స్లో ఉంటాడు ఆయన, అంత సీఎం అనే ఒక ట్రాన్స్లో ఉంటాడు ఆయన ఎప్పుడు. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఆయన చొచ్చుకెళ్ళ. నిజంగా ఈ రోజుకి బీఆర్ఎస్ పార్టీలో గ్రౌండ్ లెవెల్ అంటే జీరో స్థాయి కార్యకర్త దగ్గర kavithaకు కావచ్చు, హరీష్ రావుకు కావచ్చు ఉన్నంత ఇమేజ్ KTRకి లేదన్నది వాస్తవం. కానీ ఈ వాస్తవం ఆ పెద్ద ఆయన గుర్తించట్ల. మొన్న కూడా ఈ ఎలకతుర్తి సభ ఏర్పాట్లు మొత్తం తీసుకుపోయి ktr చేతిలో పెట్టాడు. జనం రాలేదు, సక్సెస్ కాలేదు, సభ ఫ్లాప్ అయింది ఖచ్చితంగా. అంతకుముందు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలకి మొత్తం కర్త కర్మ క్రియ ktr. 0 సీట్లు వచ్చినాయి. బీఆర్ఎస్ చరిత్రలో ఎప్పుడు 0 సీట్లు రాలేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా kavithaని తర్వాత హరీష్ రావుని పక్కన పెట్టారు. దాంట్లో కూడా ఏం జరిగిందో చూసాం. కాబట్టి kcr ప్రతిసారి KTRని లేపుదాం, KTRని సీఎం చేద్దాం, KTRని అది చేద్దాం, మీకు గుర్తుందో లేదో మొన్న జరిగిన 2019 అనుకుంటా 20 జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కేటీఆర్ ఆధ్వర్యంలో దూసుకెళ్ళింది. కేటీఆర్ ఆధ్వర్యంలో ఎలక్షన్స్కి వెళ్ళారు. కేసీఆర్ చెప్పాడు ఈ ఎలక్షన్స్ మొత్తం కేసీఆర్ చూసుకుంటాడని చెప్పాడు. ఆ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఎంత బోల్తా పడిందో, బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చినాయో అందరూ చూశారు. సో ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు, ఏ టాస్క్ ఇచ్చినా సరే కేసీఆర్ దాన్ని పూర్తి చేయటంలో ప్రతిసారి కేటీఆర్ విఫలమవుతూనే వచ్చాడు. కానీ కేసీఆర్కి చెప్పా కదా ఇందాక, కొడుకు అంటే వల్లమాలిన ప్రేమ, ఆయన ఎట్టగైనా జనాల్ని రుద్దాలి, సీఎం చేయాలి అనేది ఆయన ప్రేమ. కానీ సిచ్యువేషన్స్ అన్నిసార్లు అవ్వవు కదా అవి. ముఖ్యంగా కేటీఆర్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడానికి కేసీఆర్ చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు, అది కూడా చూసాం. కానీ పరిస్థితులు అనుకూలించకపోవడం కూడా మనం చూసాం. ఈ క్రమంలో కేటీఆర్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఈ పరిణామం చాలామంది రుచించిపోవడం కూడా వాస్తవం. పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులున్నా కేవలం కేసీఆర్ కుమారుడు అన్న ఒకే ఒక్క క్వాలిఫికేషన్తో ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారని గుసగుసలు వినిపించాయి. ఆ తర్వాత కేటీఆర్ పార్టీలో అన్నీ తానై షాడో సీఎంగా చక్రం తిప్పిన విషయం కూడా విదితమే. ఈ క్రమంలో కేటీఆర్ తన వైఖరి మార్చుకున్నారనే విమర్శలు సైతం చోటు చేసుకున్నాయి. మరి ముఖ్యంగా హరీష్ రావు లాంటి ఉద్ధరణలు సైతం కేటీఆర్ పెద్దగా లెక్క చేయకపోవడంతో తానే ముఖ్యమంత్రిలా పెత్తనం చలాయించాడు. ఇది 100% వాస్తవం. హరీష్ రావుని ఎంత తొక్కాలో అంత తొక్కారు వీళ్ళంతా కలిసి. ప్రతిసారి హరీష్ రావు ఖచ్చితంగా కేసీఆర్ మీద ఉన్న ప్రేమతో ఆ పార్టీలో ఉన్నాడు. కానీ హరీష్ రావుకు జరిగిన అవమానాలు ఇంకోటికి ఇంకోటి జరుగుతుంటే ఈ పార్టీకి రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోయాడు తెలుసా. అన్ని అవమానాలు జరిగినాయి హరీష్ రావుకి బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ దయ వల్ల. అయినా కూడా కేసీఆర్ మీద ప్రేమతో, కేసీఆర్ కోసం ఇచ్చిన మాట కోసం ఆయన ఇంకా బీఆర్ఎస్ నిలబడ్డాడు. ఆ విషయానికి అర్థం కావట్లా. అయితే బీఆర్ఎస్ పార్టీలో kavitha ఎలాంటి పాత్ర పోషిస్తుందో అలాంటి బలమైన పాత్రనే హరీష్ కూడా పోషిస్తున్నాడు. ఇది జగమెరిగిన సత్యం. పార్టీకి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, kavitha ఈ నలుగురు నాలుగు మూల స్తంభాలు అనేది వాస్తవమే. అయితే అన్నీ తానే పార్టీ నడిపిస్తున్న కేటీఆర్కు, ఆయనపై నమ్మకంతో పార్టీ పగ్గాలు అప్పగించిన కేసీఆర్కు మొన్నటి ఎన్నికలు అశనిపాతంలా మిగిలిపోయాయి. ఓటమి వారిని కోలుకోలేని దెబ్బ కొట్టింది. బీఆర్ఎస్ పార్టీ ఓటమికి సవాలక్ష కారణాలు, దీని మీద చర్చ పక్కన పెడితే ఆ తదనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో పార్టీలో కేటీఆర్ ప్రభావం మరింత బలంగా మారింది. ఇటు బహిరంగ సభల్లో, అటు అసెంబ్లీ సమావేశాల్లో కేవలం కేటీఆర్ మార్క్ రాజకీయమే నడుస్తుంది. ఇటు kavitha కానీ, అటు హరీష్ రావు కానీ, ఇతర నాయకులు కానీ అంతంత మాత్రమే తన వాయిస్ వినిపిస్తున్నారు. నిజంగా ఎంత దారుణం అంటే అండి, కొన్ని విషయాల్లో మొన్న ఈ పూలే విగ్రహానికి సంబంధించింది కావచ్చు, మొన్న అంబేద్కర్ జయంతి రోజు కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో అసలు బీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేని విషయాల్లో కూడా kavitha చాలా సీరియస్గా గ్రౌండ్లో నిలబడి పోరాడి కొట్లాడితే ఆ టీ న్యూస్లో వేయరు, నమస్తే తెలంగాణ పేపర్లో వేయరు, బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో ఎక్కడ రాయరు దాని గురించి.
మరి ఏంటిది? ఆమె ఒక్క ఎంత కేటీఆర్ ఏం చేయట్లేదు, ఆమె పార్టీ నిలబెట్టాలని ఆమె ఎంతో కష్టపడుతున్నా, ఆమె ఎంతో చేస్తున్నా కనీసం దాని గురించి ఎవడు మాట్లాడు. నమస్తే తెలంగాణ పత్రిక రాయదు, వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్లో బెటరు. అంటే కేటీఆర్ మార్కు రాజకీయం పూర్తిగా. పార్టీ అంటే బీఆర్ఎస్ అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే బీఆర్ఎస్ఏ గుర్తు రావాలి, kavitha ఉండొద్దు హరీష్ రావు ఉండొద్దు అనేది ఆయన ప్లాన్. స్పష్టమైపోతుంది కదా అది. ఇటు kavitha కానీ అటు హరీష్ రావు కానీ ఇతర నాయకులు కానీ అంతంత మాత్రమే తన వాయిస్ వినిపిస్తున్నారు. ఒక్క హరీష్ రావు మాత్రమే అప్పుడప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ మీద స్పందించడం చూస్తున్నారు. కేవలం కేటీఆర్ ఒక్కడే ఏకచక్రాధిపత్యంగా ముందుకు సాగుతున్నాడు. మొన్న జరిగిన వరంగల్ మహాసభలో సైతం వేదిక మీద ఒక కేటీఆర్ తప్ప మిగతా నాయకులు ఎవరూ కనిపించకపోవటం, మాట్లాడకపోవటం చూశాం. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో కిన్నురాలైన kavitha తన తండ్రి దగ్గర వాపోయినట్టు సమాచారం. అయితే దానికి ప్రతిగా కేటీఆర్ కూడా పెద్దగా స్పందించకపోవడం కూడా జరిగిందనే వార్తలు వస్తున్నాయి. అయితే కాంగ్రెస్పై, రేవంత్ రెడ్డిపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వస్తుందని, ఈసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ తిరిగి అధికారం రావటమని ఖాయమని భావిస్తున్న కేటీఆర్ ఈసారి ఎలాగైనా ముఖ్యమంత్రి పీఠం దక్కించుకోవాలని ఆకాంక్షతో చెలరేగిపోతున్నాడని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే తన సోదరి kavitha, తోటి నాయకుడు బావ హరీష్ను సైతం లెక్క చేయటం లేదు. ఈ క్రమంలోనే mlc kavitha తన ప్రాభవాన్ని నిలబెట్టుకోవటానికి, తానంటే నిరూపించుకోవటానికి ఆమె సై అంటుంది. ఎందుకంటే అదేదో సినిమాలో చెప్పినట్టు నేను రాయలసీమ బిడ్డనే, నేను ఈ నీళ్ళు తాగే పెరిగా, నేను ఇక్కడే పుట్టా అని చెప్తుంది చూసారా. ఆ స్టైల్లో ఇప్పుడు kavitha నేను తెలంగాణ బిడ్డనే, నేను కేసీఆర్ కూతుర్నే, నా రక్తంలో అదే ఉంది, కేటీఆర్ ఎందులో గొప్ప నాకన్నా నేను చూపిస్తాను అనే స్థాయిలో ఆమె రియాక్ట్ అవుతున్నారంట. పైగా కేటీఆర్ పై ప్రత్యక్షంగా కాకపోయినా లోలోపల రగిలిపోతున్న హరీష్ రావు కూడా kavithaకు బాసగా నిలవడానికి సిద్ధంగా ఉన్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. హరీష్ రావు మాస్ లీడర్గా ఎంత పవర్ఫుల్ అనేది లోకానికి విదితమే. ఒకవేళ mass leader Harish Rao, class leader Kavitha కలిస్తే, కొత్త పార్టీ పెడితే, రెండు ప్రధాన స్తంభాలు కదిలితే బీఆర్ఎస్ కంచుకోట కూలిపోవటం ఖాయమనే వాదనలు వినిపిస్తున్నాయి. మరి ఇది నిజంగా జరుగుతుందా? కేటీఆర్ వైఖరి పార్టీకి నష్టం కలిగించనుందా? ఎందుకంటే కేటీఆర్ చక్కగా మాట్లాడే నాయకుడే, కానీ క్షేత్రస్థాయిలో దూసుకుపోగల సత్తా లేదని విశ్లేషకులు అంటున్న మాట. చూద్దాం, రాజకీయాలు ఏదైనా సాధ్యమే. ఈ పరిణామాల నేపథ్యంలో అధినేత కేసీఆర్ తీసుకున్న నిర్ణయం ఎలా ఉండబోతుంది? అసలు ఇదంతా కేసీఆర్ ఆలోచన పరిధిలో ఉందా లేదా అన్నది కూడా ప్రశ్నార్థకమే. అసలు ఇంత జరుగుతుంది, ఇదంతా కేసీఆర్కి తెలుసా లేదా అనేది కూడా ఒక హైలైట్ పాయింటే. ఎందుకంటే కేసీఆర్ దాకా పోనివ్వరు ఇలాంటి విషయాన్ని. మరి ఏం జరుగుతుంది? నిజంగా kavitha బయటికి వస్తే పెద్ద కుదుపే. kavithaతో పాటు హరీష్ రావు కూడా బయటికి మాత్రం వచ్చేస్తే ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీకి ఎండ్ లైన్ అవుతుంది. కేటీఆర్ ఒక్కడి వల్ల ఏమీ కాదు. మహా అయితే కేటీఆర్ ఒక్కడే పోరాడితే, గతంలో కేసీఆర్ మీద కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి మహా అయితే ఓ 10 సీట్లలో ప్రభావం చూపగలుగుతాడేమో కానీ హరీష్ రావు kavitha లేకుండా కేటీఆర్ ఏమీ చెయ్యలేడు. ఈ విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి. kavitha కనుక బయటకు వచ్చి పార్టీ పెడితే ఖచ్చితంగా బీఆర్ఎస్ అంతమ చరిత్రని కేటీఆర్ చేతితో రాసినట్టే అవుతుంది, దాంట్లో డౌటే లేదు.